సో నార్మల్గా ఐకి సంబంధించి కామన్ ఐ ప్రాబ్లమ్స్ అంటే ఇవాళ మనం తెలుసుకునే టాపిక్స్ ఏంటి అంటే నార్మల్గా అందరికీ అందరికీ వచ్చేటువంటి ఐ ప్రాబ్లమ్స్ అండ్ ఆ ఐ ప్రాబ్లమ్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ మనం సింపుల్గా ఇంట్లో ఉండి చేసుకునేటువంటి చిన్న చిన్న టిప్స్ ఏంటి అండ్ I exercises ఏంటి అండ్ ఐకి సంబంధించి కంటికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మనం ఫాలో అవ్వాలి అండ్ ఎలాంటి చిన్న చిన్న మెడిసిన్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకుంటే మన కళ్ళు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటాయో ఈరోజు మనం కవర్ చేస్తాం. సో నెక్స్ట్ నార్మల్గా రిజువినేషన్ ప్రోగ్రామ్స్లో కూడా అంటే ఆయుర్వేదిక్లో కొన్ని రకాల ట్రీట్మెంట్స్ మన కన్నుని రిజువినేట్ చేయడానికి, కంటి చూపుని ఎప్పటికీ కాపాడడానికి హెల్ప్ అవుతాయి. సో వాటిని కూడా నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. నెక్స్ట్, సర్వేంద్రియానాం నయనం ప్రధానం. మనకున్న అన్ని ఇంద్రియాల వల్ల మనకి నాలెడ్జ్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ అన్ని ఇంద్రియాల్లో కన్నా సెవెంటీ పర్సెంట్ నాలెడ్జ్ మనకి కన్ను వల్లనే తెలుస్తుంది. సో అలాంటి కంటిని కాపాడుకున్నట్టయితే మనకి జీవితాంతము కూడా అన్ని రకాల నాలెడ్జ్ మనం తెలుసుకోగలుగుతాం. నెక్స్ట్, ఇప్పటి జనరేషన్లో అంటే మారుతున్న ఈ జనరేషన్లో మనం కామన్గా చూసేటువంటి ఐ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. సో నార్మల్గా ఇప్పుడు బయట అందరికీ తెలుసు, చాలా ఎక్కువగా ఉన్న ఐ ప్రాబ్లం అంటే అద్దాలు. ఎవరికి చూసినా, చిన్నపిల్లల్లో చూసినా పెద్దవాళ్ళలో చూసినా కూడా ఐ ప్రాబ్లమ్స్లో సైట్ అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ సెకండ్ వచ్చేసి క్యాట్రాక్ట్, శుక్లాల సమస్య. సో గవర్నమెంట్ కూడా దీనికి స్కీముల వారీగా క్యాట్రాక్ట్లో శుక్లాల ఆపరేషన్లు అనేవి చేస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ వచ్చేసి రెటినోపతి ప్రాబ్లమ్స్, అంటే షుగర్ వల్ల కన్ను పాడైపోవడం లేదా బీపీ వల్ల కంట్లోని రెటీనా పాడైపోయి కళ్ళు పాడైపోవడం. అండ్ ఫోర్త్ వచ్చేసి డ్రై ఐ. మారిన లైఫ్ స్టైల్ వల్ల అందరూ కూడా ల్యాప్టాప్స్, ఫోన్స్ ఎక్కువగా వాడడం వల్ల కళ్ళలో ఉన్నటువంటి తేమ అనేది ఎక్కువగా పొడిబారడం వల్ల చాలామందికి కళ్ళు దురదగా ఉండడం, కళ్ళు ఎర్రబడడం, కంట్లో నుండి వాటర్ కారడం అండ్ కళ్ళలో ఒక రకమైనటువంటి అసౌకర్యం, ఇవి మనం చాలా కామన్గా ఈ రోజుల్లో చూస్తున్నాం. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్లో కూడా మనకి ఆయుర్వేదంలో చాలా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ద్వారా వాటిని చాలా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. నార్మల్గా ఈ ఈ సందర్భంలో క్యాట్రాక్ట్ గురించి చెప్తాను. చాలామందికి ఈ మధ్యకాలంలో ఒక ఏజ్ వచ్చిన తర్వాత కంట్లో శుక్లాలు రావడం అనేది చాలా కామన్. డాక్టర్స్ కూడా ఏంటి అంటే ఏముంది జస్ట్ ఒక చిన్న సర్జరీ చేస్తే సరిపోతుంది అని అడ్వైస్ చేస్తున్నారు. కానీ ఎలాంటి సర్జరీ లేకున్నా కూడా మనం ఒక లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసి కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ని మనం ఇంటర్నల్గా ఫార్టీస్ దాటినప్పటి నుండే సంవత్సరానికి ఒక వన్ మంత్ వాడుతూ ఉన్నా కూడా మీకు హండ్రెడ్ ఇయర్స్ వరకు చూపు అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సో క్యాట్రాక్ట్లో కూడా క్యాట్రాక్ట్ రాకముందు నుండి మనం అలాంటి ట్రీట్మెంట్స్ లేదా మెడిసిన్స్ని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నట్టయితే మీకు క్యాట్రాక్ట్ సమస్య అనేది ఎప్పటికీ రాకుండా ఉంటుంది.
ఆ, నా పర్సనల్ ఎక్స్ప్లె నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ చెప్తాను. మా మదర్కి నార్మల్గా నేను ఎంఎస్ ఆఫ్థమాలజీ నేను చేశాను. సో కంటిలో పీజీ చేశాను అనమాట. కంటికి సంబంధించి చదివేటప్పుడు మా మదర్కి క్యాట్రాక్ట్ అని డిటెక్ట్ అయింది. సో తనకి Heart problems వల్ల సర్జరీ చేయొద్దు అని చెప్పేసి చెప్పారు. సో అప్పుడు నేను అప్పుడే స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో అప్పుడు చాలా ఆ, ఎక్కువ ఆయుర్వేదంలో కంటి గురించి ఆ, మేము చదివిన కాలేజ్లో అంత ఎక్కువ ఆ, దాని మీద ఏమంటారు కేసెస్, సక్సెస్ కేసెస్ అవన్నీ కూడా ఏమీ అప్పటికి లేవు. సో నేనేం చేశాను అంటే ఆయుర్వేదంలో ఇన్ని చెప్పినప్పుడు కంటి గురించి కూడా చాలా ఎక్కువ మనకి ఉండుంటుంది అని చెప్పేసి దాంట్లో చెప్పినటువంటి డిఫరెంట్ మెడిసిన్స్ని కంట్లో డ్రాప్స్ లాగా వేయడం అండ్ ఇంటర్నల్గా కూడా ఆ మెడిసిన్స్ని తీసుకోవడం నేను మా మదర్కి చేశాను. సో దానివల్ల తనకి ఎటువంటి సర్జరీ లేకుండా క్యాట్రాక్ట్ అనేది కంప్లీట్గా తగ్గిపోదు ఎప్పుడు కూడా. క్యాట్రాక్ట్ కొంతవరకు రివర్స్ అవుతుంది అండ్ మేనేజ్ అవుతుంది. సో స్టిల్ ఇప్పటికి ఆ, నాది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ ఇయర్, సో ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. స్టిల్ తనకి ఎటువంటి సర్జరీ లేకుండా మంచి నార్మల్ చూపు ఉంది. సో అలా మనము ఆ, ద- అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అది ఇంటి నుండే స్టార్ట్ అయ్యింది. సో అలా ఏంటి అంటే ఆయుర్వేదంలో ఇంకా ఏం చెప్పారు అని అలా మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది పేషెంట్స్ చాలా రకాల హాస్పిటల్స్ తిరిగినా కూడా, అంటే లైక్ రెటినోపతి ప్రాబ్లమ్స్, అంటే షుగర్ వల్ల కళ్ళు కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి జబ్బుని డయాబెటిక్ రెటినోపతి అంటారు. సో దీంట్లో చాలామంది ఎన్ని allopathy hospi conventional method of treatments ఎన్ని చేసుకున్నా కూడా ఆ, వాళ్ళ కళ్ళు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత మంచిగా షుగర్ మెడిసిన్స్ వాడుతూ ఉన్నా, చెప్పినట్టుగా I checkups చేసుకుంటూ ఉన్నా, చెప్పినట్టుగా ఐ డ్రాప్స్ వేసుకుంటూ ఉన్నా, లేదా వాళ్ళు చెప్పినట్టుగా ఇంజెక్షన్స్ వేయించుకున్నా, సర్జరీ చేయించుకున్నా కూడా చాలామందికి చూపు కోల్పోతూ ఉంది. సో అలాంటి పేషెంట్స్ మనకి అప్పుడు హాస్పిటల్లో కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళ బాధ చూడలేక మనం ఈ ఐకి సంబంధించి ఇంకా ఏమున్నాయి అనేది చాలా ఎక్స్క్లూసివ్గా రీసెర్చ్ చేసి చేసినప్పుడు చాలా రకాల ట్రీట్మెంట్స్ మేము పీజీ చేసేటప్పుడు చేయడం జరిగింది. సో ఆ టైంలో చాలామందికి కూడా ఆ రెటినోపతి ప్రాబ్లంలో వితౌట్ సర్జరీ, అంటే ఎటువంటి సర్జరీ లేకుండా అండ్ ఎటువంటి పెయిన్ఫుల్ ఇంజెక్షన్స్ లేకుండా కూడా ఆయుర్వేదిక్లో చేసేటువంటి ఆ, కొన్ని రకాల తక్రధార ట్రీట్మెంట్ కావచ్చు, లేదా కొన్ని రకాల ఎక్స్టర్నల్ లేపాలు కావచ్చు, అండ్ కొన్ని రకాల ఇంటర్నల్ రసాయన టైప్ ఆఫ్ మెడిసిన్స్ లైక్ ఉసిరి కావచ్చు, తిప్పతీగ కావచ్చు, శతావరి, అశ్వగంధ, వీటిలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. పసుపు, ఇవన్నీ కూడా బ్లడ్ వెజల్స్ని మళ్ళీ రిజ్యువినేట్ చేసి విజన్ని కూడా నార్మలైజ్ చేయగలిగేటువంటి కెపాసిటీ వీటిలో ఉంటుంది. సో వీటిని ఒక పద్ధతి ప్రకారం మనం ఇచ్చినట్టయితే పోయిన చూపును కూడా ఇలాంటి కేసెస్లో మనం తేగలుగుతాము. అండ్ ఉన్న చూపుని కూడా ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ బ్లీడింగ్ అయ్యి మళ్ళీ మళ్ళీ చూపు కోల్పోకుండా మనం చేయగలుగుతాం. సో అలా రెటినోపతిలో మనం చేసిన సక్సెస్ వల్ల నేను నా హాస్పిటల్ టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసి ఇప్పటివరకు కంటికి సంబంధించినటువంటి ఆ, అన్ని ప్రాబ్లమ్స్లో మనం చాలా సక్సెస్ఫుల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ని ఉపయోగించే కన్నుకు సంబంధించినటువంటి అన్ని ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేస్తున్నాం. సో కంటికి సంబంధించినటువంటి అసలు తగ్గవు అని చెప్పినటువంటి జెనెటికల్ ప్రాబ్లమ్స్ అయినటువంటి ఆర్పీ కావచ్చు, ఆప్టిక్ ఎట్రోపీ, ఇలాంటి ప్రాబ్లమ్స్లో కూడా ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి కొన్ని రకాల స్పెషల్గా ఐకి చేసే ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి ఓన్లీ కన్నుకే చేస్తాం. వాటినే నేత్రక్రియాకల్పాలు అంటారు. వాటిల్లో మనం కంటికి సపరేట్గా కొన్ని మెడిసిన్స్ని తయారు చేసి వాటిని కంట్లో పోయడం, లేదా కంటికి పైన అప్లై చేయడం, లేదా కంటి మీద కొంచెం సేపు ఉంచడం, కంటికి బ్యాండేజింగ్ లాగా కట్టడం, ఇలా చేస్తూ ఉంటాం. ఇలా ఈ రకరకాల టెక్నిక్స్ వల్ల మనం చాలా రకాల జెనెటికల్ ప్రాబ్లమ్స్ బయట ఎక్కడా తగ్గవు, వీటిలో చూపు రాదు అన్నవి కూడా ఆయుర్వేదం వల్ల మనం చాలా చక్కగా వాళ్ళలో చూపు కూడా తేగలుగుతాం. సో ఇలా అన్ని రకాల ఐ ప్రాబ్లమ్స్లో ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి మందులు మనం వాడడం వల్ల, ట్రీట్మెంట్స్ వల్ల మనకి మంచి సక్సెస్ అనేది మనం పొందగలుగుతున్నాం. నెక్స్ట్. సో ఇలా మనం డిసీజెస్ అన్నీ కూడా డిసీజ్ వచ్చినాక చేసుకునే వాటి గురించి ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే మనకి అలా కంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు మన లైఫ్ స్టైల్లో మనం చేసుకోవడం వల్ల ఎటువంటి కంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయో తెలుసుకునేదాన్ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ అంటాం. సో డిసీజ్ వచ్చిన దానికన్నా, అంటే prevention is better than cure అంటారు. అంటే డిసీజ్ వచ్చిన దానికన్నా డిసీజ్ రాకముందే మనం ప్రివెంటివ్గా చేసుకునేటువంటి ట్రీట్మెంట్స్, మందులు వాడడం వల్ల మనకి ఎటువంటి డిసీజ్ అనేది రాకుండా ఉంటాయి. సో మీరు కూడా మీ రోజువారీ లైఫ్ స్టైల్లో ఎలాంటి కొన్ని చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్ మీరు చేసుకోవడం వల్ల మీకు కంటి జబ్బులు రాకుండా అండ్ పెద్ద పెద్ద కంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయో నెక్స్ట్ స్లైడ్లో కవర్ చేస్తాను. నెక్స్ట్. సో అందరూ కూడా నార్మల్గా I wash చేసుకుంటారు కదా, లేవగానే మొహం కడుక్కోగానే కళ్ళు అనేది కడుక్కుంటారు. కళ్ళు కడుక్కోవడానికి నార్మల్ వాటర్తో కళ్ళు కడుక్కోవడం కన్నా త్రిఫలా వాటర్తో కళ్ళు కడుక్కుంటే కళ్ళు అనేవి హెల్దీగా ఉంటాయి. చిన్న చిన్నగా కళ్ళు ఎర్రగా అవ్వడము, కళ్ళ నుండి వాటర్ కారడము, కళ్ళలో ఒక టైప్ ఆఫ్ అసౌకర్యం అంటే ఇరిటేషను, ఇచ్చింగ్, ఈవినింగ్ కాగానే కొంతమందికి కళ్ళంతా అలసిపోయినట్టు లాగుతున్నట్టు ఉంటాయి. సో ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న సింపుల్ I వాష్తో మనం చెక్ పెట్టొచ్చు. దీంట్లో ఏం లేదు, త్రిఫల అంటే అందరికీ తెలుసు. త్రిఫల అంటే మూడు ఫలాలు, ఆమ్లకి, ఉస్ విభీతకి అండ్ హరితకి, అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ. వీటిని మనం ఈ మూడింటిని కలిపి చేసే పౌడర్నే త్రిఫల అంటారు. ఈ త్రిఫల పౌడర్ని రెగ్యులర్గా టూ గ్రామ్ పౌడరు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసి మరిగిచ్చి ఆ తర్వాత దాన్ని వడపోసి గోరువెచ్చగా ఉన్నప్పుడు రెండు కళ్ళని కూడా కడుక్కోవాలి. కళ్ళు కడుక్కునే పద్ధతి కూడా ఆయుర్వేదంలో చాలా స్పెషల్గా చెప్పబడింది. ఫస్ట్ నోటి నిండా వాటర్, ఈ త్రిఫల వాటర్నే ఉంచుకోవాలి.
ఇలా పుక్కిలి పట్టి ఉంచుకొని ఆ తర్వాత చేతితో కళ్ళ మీద నీళ్ళని చిలకరించుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనం నోటిని పుక్కిలిచ్చినట్టుగా ఉం- ఆ, పెట్టడం వల్ల కంటి నరాలు అనేవి పైకి రావడం వల్ల మనకి ఐ వాష్లో ఆ వెజల్స్కి మంచి సర్క్యులేషన్ అందుతుంది. అండ్ కంట్లో ఉన్నటువంటి డస్ట్ అవన్నీ కూడా పోవడమే కాకుండా కంటి నరాలకి ఒక చిన్నపాటి రిజివినేషన్ అంటే స్ట్రెంగ్త్ అనేది ఆ మెడిసిన్ వల్ల మనకి అందుతుంది. ఈ వాటర్ కళ్ళలో పోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లము ఉండదు అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. కొంచెం సేపు జస్ట్ ఒక ఆ, కొన్ని సెకండ్స్ కొంచెం మంటగా, కొంచెం చిరు మంట ఉంటుంది, బట్ తర్వాత కంప్లీట్ నార్మల్ ఉంటుంది. సో త్రిఫలా వాష్ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు అట్లీస్ట్ వారంలో రెండు సార్లన్నా ఈ త్రిఫలా వాష్ చేసుకుంటూ ఉన్నట్టయితే కళ్ళు అనేవి చాలా హెల్దీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి గండూషం, సేమ్ స్లైడ్, గండూషం విత్ తిలతైలం. I wash చేసుకున్న తర్వాత అందరూ కూడా పళ్ళు తోముకోవడం అనేది కామనే, కానీ ఒకప్పుడు మనందరం కూడా నువ్వుల నూనె లేదా ఏదైనా నూనెని నోట్లో ఉంచుకొని నో నోట్లో ఉంచుకొని గండూషం అంటారు. అంటే ఆయిల్ని కొంచెం సేపు వరకు నోట్లో ఉంచుకోవడాన్ని ఆ, ఆ స్పెసిఫిక్ పద్ధతిని గండూషం అంటారు. ఇది చేయడం వల్ల ఆ నువ్వుల నూనె మనం నోట్లో పెట్టుకోవడం వల్ల కంటి నరాలు, ముక్కు, చెవులు వీటన్నిటికీ అంటే పంచ జ్ఞానేంద్రియాలకి కావలసినటువంటి సర్క్యులేషన్ అనేది ఆ ఒక టైప్ ఆఫ్ ఫేషియల్ ఎక్సర్సైజ్ జరుగుతుంది అనమాట. సో అందుకని రెగ్యులర్గా మీరు కూడా వీలుంటే కొంచెం నువ్వుల నూనె ఒక ఫైవ్ మినిట్స్ నోట్ మొహం కడుక్కున్న తర్వాత గోరువెచ్చటి నువ్వుల నూనె నోట్లో పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పుక్కిలిస్తూ ఉంచి ఆ తర్వాత ఊసేసి వాష్ చేసుకుంటే కళ్ళు, ముక్కు, చెవులు అన్ని సర్వేంద్రియాలు కూడా ఆ హెల్దీగా ఉంటాయి అండ్ దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి, చిగుర్లు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. నస్యం విత్ అనుతైలం. ఆ తర్వాత రోజు కూడా ఒక రెండు చుక్కలు నువ్వుల నూనె ముక్కుల్లో వేసుకుంటూ ఉన్నట్టయితే ముక్కులో ఉన్నటువంటి టాక్సిన్స్ కావచ్చు, లేదా కఫం అనుకోవచ్చు, లేదా ముక్కులు డ్రై అయిపోయినట్టు, ఎండిపోయినట్టు, లేదా నైట్ టైం బ్లాకేజ్ అనేది ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ ఒక వేడి గోరువెచ్చటి ఒక టూ టూ డ్రాప్స్ ముక్కుల్లో వేసుకొని ఆ తర్వాత కొంచెం హాట్ వాటర్తో గార్గిల్ చేసి ఊస్తూ ఉన్నట్టయితే మీకు ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ చాలా వరకు ఈ డస్ట్ ఎలర్జీస్ కావచ్చు, కాఫ్, కోల్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా రాకుండా ఇమ్యూనిటీ కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటాం, అంటే మనకి ముక్కు, ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఇదంతా కూడా ఆ, వీటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అండ్ అన్ని ఇంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు అండ్ మనకి ఆ, నాలుకకి టేస్ట్ తెలుసుకునే సెన్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ అవుతాయి. రోజు మీరు ఇలా రెండు చుక్కలు ముక్కులో డ్రాప్స్ వేసుకోవడం వల్ల సర్వేంద్రియాలు కూడా స్ట్రాంగ్గా అవుతాయి. సో ఈ చిన్న టిప్ని మీరు కూడా పాటిస్తూ మీ కళ్ళని ఎప్పటికీ కూడా హెల్దీగా ఉంచుకోవచ్చు.
అంజనం రెగ్యులర్లీ. ఒకప్పుడు అందరూ కూడా కంటికి కాటుక పెట్టుకునే కనిపించేవాళ్ళు. ఈవెన్ ఇప్పుడు దేవతలకి కూడా అలంకరణం అప్పుడు అంజనం, కాటుక కాటుక అనేది కంపల్సరీ పెడుతూ ఉంటారు. అంత ప్రాముఖ్యత అంటే మనం దేవతలకి కూడా అలంకరణలో కాటుక తప్పనిసరిగా పెట్టాలి అంటాం. అలాంటి కాటుక కాస్మెటిక్ కాదు, ఇంట్లో తయారు చేసుకునేటువంటి కాటుకని రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ మీకు హండ్రెడ్ ఇయర్స్ వరకు రాకుండా ఉంటాయి. ఒకప్పుడు మన వాళ్ళందరూ కూడా, మన అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళందరూ కూడా రోజు కాటుక పెట్టుకునే వాళ్ళు, రోజు నెత్తికి ఆయిల్ పెట్టుకునే వాళ్ళు, అండ్ రోజు కూడా కొన్ని రకాల బంకమన్ను అండ్ కుంకుడుకాయ అండ్ సీకాకాయ ఇట్లాంటి హెయిర్ వాషెస్ చేసుకునే వాళ్ళు. వీటి వల్ల వాళ్ళకి కంటికి సంబంధించినటువంటి ఈ దురద అండ్ ఎలర్జీస్, కంటి చూపు తగ్గిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు రోజువారీ జీవితంలో చేసే ఆ చిన్న చిన్న కొన్ని పనులు అనేవి వాళ్ళ కంటిని ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంచేవి. సో కాటుక అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకునే వాళ్ళు. మనం కాటుక ఆముదం నూనెతో చేసుకోవచ్చు, నెయ్యితో చేసుకోవచ్చు, అండ్ కాటుక చేసుకునేటప్పుడు పొడపత్రి ఆకు రసంతో చేసుకోవచ్చు, గుంటగలగర ఆకు రసంతో, ఇలా రకరకాలుగా కూడా రకరకాల ప్రాంతాల్లో వాళ్ళ పద్ధతులను బట్టి చేసేవాళ్ళు. కానీ ఏ కాటుకైనా మనం ఇంట్లో చేసుకునేటువంటి మెడికల్ నార్మల్గా ఔషధాలతో చేసుకునేటువంటి కాటుక కంటి చూపుని ఎప్పటికీ పోకుండా సమర్థవంతంగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా రెగ్యులర్గా తయారు చేసినటువంటి కాటుకను పెట్టుకుంటూ ఉన్నట్టయితే కంటికి సంబంధించినటువంటి ఇప్పుడు కామనే అండి అని చెప్పేటువంటి క్యాట్రాక్ట్ కావచ్చు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నరాలు వీక్ అవడం కావచ్చు, డీజనరేషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, చాలా వరకు రాకుండా ఉంటాయి. రెగ్యులర్ లైఫ్ స్టైల్లో రోజు పడుకునే ముందు నైట్ టైము కాళ్ళకి, అరికాళ్ళకి కొంచెం ఆయిల్తో అయినా లేదా నెయ్యితో అయినా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ రెగ్యులర్గా మీరు మసాజ్ చేస్తూ ఉన్నట్టయితే కళ్ళు చాలా హెల్తీగా ఉంటాయి. ఎందుకు అంటే ఆయుర్వేద ప్రకారము కంటి బొటన వేలు నుండి కాలు వరకు రెండు నరాలు అనేవి పైకి వెళ్తాయి అన్నమాట. సో ఆ నరాలని మనం స్టిమ్యులేట్ చేయడం వల్ల కన్ను కూడా చాలా రిలాక్స్ అవుతాయి అండ్ కంటి చూపు అనేది ఎప్పటికీ మెయింటైన్ అవుతుంది. రెగ్యులర్గా మీరు స్నానం చేసేటప్పుడు ఎనీ ఆయుర్వేదిక్ షాప్లో మనకు దొరుకుతుంది ఉసిరి పౌడరు, అతిమధురం పౌడరు. ఈ ఉసిరి అతిమధురం పౌడర్ని ఒక టెన్ గ్రామ్స్ ఒక టూ లీటర్స్ వాటర్లో మరగపెట్టి దీంతో హెయిర్ వాష్ అంటే హెడ్ బాత్ చేస్తున్నట్టయితే, తలస్నానం చేస్తూ ఉన్నట్టయితే కళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, మెదడు చల్లబడుతుంది, నరాలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీరు టైం కేటాయించి కొంచెం మరగబెట్టేసుకొని దాన్ని గోరువెచ్చగా అయిన తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. తలకి ఎప్పుడూ కూడా వేడి వేడి నీళ్ళతో స్నానం చేయకూడదు. చన్నీళ్ళతో అయినా లేదా గోరువెచ్చని నీళ్ళతో మాత్రమే స్నానం చేయాలి. కంటికి వేడి వేడి నీళ్ళతో స్నానం చేసినట్టయితే డ్రైనెస్ అండ్ కొన్ని రకాల నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తలకి సంబంధించి గోరువెచ్చని నీళ్ళని మాత్రమే వాడాలి. అండ్ తలకి కొన్ని రకాల అప్లికేషన్స్ కూడా మనం పెట్టుకొని స్నానం చేయడం వల్ల కంటి నరాలు అండ్ మెదడు కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాంటి వాటిల్లో ఒకటి నల్ల నువ్వులని పేస్ట్ లాగా చేసి పేస్ట్ తలకి అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకోవాలి. ఇలా ఆయుర్వేదంలో చాలా రకాల పేస్ట్లు శిరోలేపం అంటాము. తలకి అప్లై చేసుకొని మీరు వాష్ చేసుకోవడం వల్ల తల, కళ్ళు అండ్ అన్ని సెన్సరీ ఆర్గాన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. వీటి కోసం మీరు రెగ్యులర్గా టైం కేటాయించేది ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. కానీ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ చిన్న టిప్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల I rejuvenation రసాయనాలు అంటాం. అంటే మన దగ్గర అవి దొరుకుతాయి. స్పెసిఫిక్ టైంలో వాటిని ఒక వన్ టు టూ మంత్స్, అంటే మాఘమాసంలో జీరకాది రసాయనం అని ఇస్తాం. ఆ స్పెసిఫిక్ మాసంలో ఆ వన్ మంత్ ఆ మెడిసిన్ అంటే జీలకర్ర అండ్ నెయ్యి, పంచదార వాటితో చేసే అటువంటి ఒక రకమైనటువంటి మెడిసిన్ అది. అది మీరు రెగ్యులర్గా ఓన్లీ పర్టికులర్లీ ఆ ఇయర్లో ఒక ట్వంటీ డేస్ వాడడం వల్ల ఆ ఇయర్ అంతా కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే శతావరి రసాయనం, త్రిఫల రసాయనం, కొన్ని రకాల రసాయనాలను రెగ్యులర్గా మీరు మీ లైఫ్ స్టైల్లో అప్పుడప్పుడు వాడుతూ ఉన్నా కూడా మీకు ఫ్యూచర్లో కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ ఇప్పుడు కూడా డే టు డే లైఫ్లో ఉన్నటువంటి చిన్న చిన్న కంటి ప్రాబ్లమ్స్ కూడా అవి కంప్లీట్గా తొలగిస్తాయి. నెక్స్ట్, సో ఇలా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రోజు రెగ్యులర్గా కంటికి కాటుక పెట్టుకోవడం అండ్ ఆయిల్ పుల్లింగ్ చేసుకోవడం అండ్ బాడీ అన్ తలకి రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకోవడం, ఫుట్ మసాజ్ చేసుకోవడం అండ్ కొన్ని రకాల ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి శతావరి, అశ్వగంధ, ఎస్ట్ అతిమధురము ఇలాంటి వాటిని అప్పుడప్పుడన్నా ఇయర్లీ కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఏదైనా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నా కూడా తగ్గి కళ్ళు అనేవి ఎప్పటికీ హెల్దీగా ఉంటాయి. అండ్ కంటికి చాలా మంచివి అని చెప్పబడినటువంటి ఆహారంలో అయితే త్రిఫల కావచ్చు, ద్రాక్ష, త్రిఫల అండ్ ఫ్రూట్స్లో అయితే ద్రాక్ష, దానిమ్మ, ఆకుకూరల్లో అయితే పొన్నగంటి కూర, మునగాకు, కరివేపాకు, డ్రై ఫ్రూట్స్లో అయితే ఆల్మండ్, బాదం అండ్ క్యారెట్ ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా ఏదో ఒక రకంగా ఫుడ్లో తీసుకుంటూ మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ చిన్న చిన్న ఇంతకుముందు చెప్పినటువంటి దినచర్యలో చెప్పినటువంటి కొన్ని ఫాలో అవుతూ ఉన్నట్టయితే మీ కంటి చూపుని మీరు ఎప్పటికీ కూడా హెల్దీగా ఉంచుకోవచ్చు.